నమస్తే అండి, మీ Leela vantilluకి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే పెరుగుతో పొట్లకాయ పచ్చడి. విలేజ్లో ఎక్కువగా చేసుకుంటామండి ఇది. మనం కూడా మన స్టైల్లో చేద్దాము. అయితే ఈరోజు నేను రోట్లో చేయట్లేదు, మిక్సీలో చూపిస్తాను రండి. నేను ఒక చిన్నది మీడియం సైజు పొట్లకాయ తీసుకున్నానండి. కడిగి శుభ్రంగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. కారాన్ని బట్టి పచ్చిమిర్చి మీరు తీసుకోండి. నేనైతే ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక 100 గ్రామ్స్. పెరుగు ఒక కప్పు, వెల్లుల్లిపాయలు 4 రెమ్మలు చింతపండు, కళ్ళుప్పు, కొత్తిమీర, పసుపు. స్టవ్ వెలిగించుకొని మనం కోసుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఆయిల్ వేసుకొని చక్కగా దీన్ని మనం వేయించుకుందాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ పట్టుద్దండి, ముక్కలన్నీ వేగాలి కదండి. చక్కగా సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఈ పచ్చడి అనేది సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఏం కూరలు తింటాములే అన్నప్పుడు, బోరు కొట్టినప్పుడు ఈ పచ్చడి చేసుకోండి. హ్యాపీగా నోటికి స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది. చక్కగా మన పొట్లకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు ఎగుతున్నాయండి. దీనిలో కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసి వేయించుకున్నాము. చక్కగా పల్లెటూరులో అయితే మనకి చెట్లు కాసుకుంటాం, కాయించుకుంటాం కదండి, చాలా బాగుంటాయి. మరి కొనుక్కునే అంటే ఇట్లానే ఉంటాయి. పిచ్చుక పొట్టకాయలు మీకు ఐడియా ఉంది కదా, అవి అయితే చాలా బాగుంటుందండి కూర కానీ పచ్చడికి కానీ. మనకి రోలు ఉంది కానండి, కొంచెం మాకు ఇబ్బంది అయిపోతుంది రోలు ప్రతిసారి ఇంట్లో బయట నుంచి ఇంట్లోకి తీసుకురావాలంటే. అందుకని ఈసారి మిక్సీలో ట్రై చేద్దామని నేను ఈరోజు మిక్సీ. మన ముక్కలన్నీ చక్కగా చూడండి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా కొంచెం ముదురుకాయలు తీసుకోండి. మనకి పచ్చడి చేసుకునేప్పుడు ముదురుకాయ అయితేనే బాగుంటుంది. ఎందుకంటే మనం మిక్సీలో వేస్తే లేతకాయ అనుకోండి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. దీన్ని కొంచెం మనం పలుకు పలుకుగా వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ పచ్చడి అనేది. సారీ కర్రీ అంటున్నా. స్టవ్ ఆపేసుకొని కొంచెం ఇది మనం ఆరిపోయినాక మిక్సీ వేసుకుందామండి. మన పొట్లకాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఆరిపోయినాయండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాం. ముందుగా మనం జార్లో చింతపండు వేసుకుందామండి. చింతపండు, కొంచెం కళ్ళుప్పు, ఒక స్పూన్ కళ్ళుప్పు వేస్తున్నాను. దీనిలోనే వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత ఆరోగ్యం అండి. వెల్లుల్లిపాయ మీకు తెలిసిందే కదా. ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చీలు ఇవన్నీ కలిపి మనం గ్రైండ్ చేసుకుందాము. పొట్లకాయ ముక్కలు వేయొద్దండి, ఎందుకంటే పేస్ట్ అయిపోతాయి. మనం లాస్ట్లో వేసుకుందాము.
ఇప్పుడు ఇది పచ్చిమిర్చి సపరేట్గా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పెడతాను నేను. ఇలా పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేసి దీనిలో ఇప్పుడు పొట్లకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ ముక్కలు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ముక్కలు వేసేసాను కదండి పొట్లకాయ ముక్కలు. ఇప్పుడు గ్రైండ్ చేసుకొస్తా. ఇదిగోండి పొట్లకాయ ఇదిగో వేసుకున్నాం కదా, మనం ఇట్లా గ్రైండ్ చేసాము. ఇప్పుడు దీనిలో పెరిగేస్తున్నా. ఒకే ఒక జస్ట్ అట్లా జరికిస్తే చాలండి. ఇదిగోండి పెరిగేసి జస్ట్ లైట్గా ఒక తిప్పు తిప్పాను. ఇలా రావాలండి మన పొట్లకాయ పచ్చడి. ఎక్కువ తిప్పినా పేస్ట్ పేస్ట్ అయిపోతే అస్సలు బాగోదండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇప్పుడు నేను ఇదే బాండీలో కొంచెం ఆయిల్ పోసుకొని తాలింపు పెట్టేస్తాను. ఆయిల్ పోసుకున్నామండి, బాండీ పెట్టుకుని అదే బాండీలోను ఇప్పుడు ఎండుమిర్చి చేస్తున్నా. ఆయిల్ కాగింది చూడండి, ఎండుమిరపకాయలు తుంపుకొని వేస్తున్నాను, లేకపోతే మన మొహం చటాపటా ఉంటాయి. దీనిలో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసినవి తాలింపు దినుసులండి. కొంచెం తాలింపు దినుసులు కనపడేట్టు వేసుకుందాము, బాగుంటాయి పంట కింద. కరివేపాకు వేస్తానండి. దీనిలో కొంచెం అండి మనము ఇంగ వేస్తానండి. పెరుగు అంటేనే ఇంగ వేసుకోవాలి. ఇదిగోండి మనకు తాలింపు మాడిపోతుంది, వేసేస్తున్నా. అదిగోండి మన పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. చక్కగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. అది ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. స్టవ్ ఆపేస్తానండి. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you.